హాయ్ అండి. Can can మనం ఎక్కువగా యూస్ చేసేది లెహంగాస్కైనా ఫ్రాక్స్కైనా స్టిఫ్నెస్ రావటం కోసం, ఫ్రాక్ చక్కగా ఇలా నిలబడటం కోసం కదండి. దీనిలో కూడా రెండు qualities ఉంటాయని చాలామందికి తెలియదండి. Can can అనగానే షాప్కి వెళ్తాము, can can అంటే వాళ్ళు ఇచ్చేస్తారు, తీసుకొని వచ్చేస్తాము. కానీ ఇది చూడండి, మెత్తగా ఉంటుంది క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందండి, పెద్ద జల్లెడగా ఉంటుంది. నేను హాఫే చూపిస్తున్నానండి. ఆల్రెడీ వన్ సైడ్ హాఫ్ నేను కట్ చేసి యూజ్ చేశాను. మిగతా హాఫ్ దాంట్లోనే ఊరికే ఒక 4 కుచ్చులు పెట్టి చూపిస్తున్నాను. అసలు స్టిఫ్గా అలా ఉండిపోద్దండి మీకు ఎలా పెడితే అలాగా. అదే బిస్కెట్ షేడ్ది మనం ఫోల్డింగ్ చేస్తే చీర కుచ్చులలాగా మనకి లెగదు. మనకి లెహంగా బుట్టలా లెగటం కోసమే కదా మనం can can వేసేది. ఇది మనకి 45 to 50 rupees ఉంటే వైట్ది మనకి 90 రూపీస్ పడుతుంది. కానీ వర్తేనండి. ఎందుకనంటే మనం అక్కడ 10 మీటర్స్ వాడే దగ్గర ఇది 5 మీటర్స్ వాడితే సరిపోతుంది. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి చాట్ చేయండి.